పశ్చిమ గోదావరి జిల్లా Tadepalligudem నియోజకవర్గంలో ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ పర్యటించారు. పట్టణంలోని నన్నయ్య యూనివర్సిటీ ఎన్హెచ్ పదహారు అండర్ పాస్ వరకు వెళ్లే సీసీ రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. నిత్యం పదివేల మంది విద్యార్థులు గణేష్ నగర్ రహదారి గుండా ప్రయాణం సాగిస్తారని ఎమ్మెల్యే తెలిపారు. తాను మున్సిపల్ చైర్మన్గా ఉన్న సమయంలోనే ఈ రహదారికి నిధులు మంజూరైనట్లు ఎమ్మెల్యే గుర్తు చేశారు.
చాలా శుభపరిణామం. తాడేపల్లి పురపాలక సంఘంలో మొట్టమొదటి రోడ్డుని ఒక పదివేల మంది పిల్లలు రోజు చదువుకోవడానికి వెళ్ళే రోడ్డు ఇది. మరి ఈ కార్యక్రమం చేయడం చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఎందుకంటే నా మిత్రుడు చెప్పినట్టు దీన్ని కొంతమంది పొలాల్లోకి ఈ ప్రభుత్వం డబ్బుని పొలాల్లో రోడ్లు వేయించుకుంటా ప్రయత్నం చేసినప్పుడు ఇక్కడ N I T National Institute of Technology ఉంది, అదేవిధంగా నన్నయ్య యూనివర్సిటీ ఉంది, అదే కాకుండా శశి కాలేజీ ఉంది, శశి స్కూల్ ఉంది, మరి అదే బాల బాలికల యొక్క హై స్కూల్ కూడా ఉండటం జరిగింది. మరి ఇక్కడ వాకర్స్ క్లబ్ కూడా ఉంది. అందరి కోరిక మీద దాదాపు పదివేల మంది ఉపయోగించే రోడ్డుని ఈరోజు ప్రారంభించే అవకాశం మనకు దక్కింది. ఎందుకంటే ఇదే ప్రారంభం. ఇక నుంచి ప్రతిరోజు కూడా ఎక్కడైతే వెనుకబడి ఉన్న ప్రాంతాల్లో కూడా అభివృద్ధి దిశగా మనం ప్రయత్నం చేద్దాం.
ఈ రోడ్ ఇంపార్టెన్స్ చాలా ఎక్కువే. ఎంచేదంటే నియరెస్ట్ హైవేకి చాలా దగ్గర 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 దారి ఇది. ట్రాఫిక్ చాలా ఎక్కువ పెరుగుతుంది. అలాగే పదివేల మంది పైన స్టూడెంట్స్ ఈ రోడ్డు అంట వెళ్ళే అవకాశం ఉంది. వారికి ఇది ఈ రో మంచి మనసుతోటి ఏ భేషజాలకు పోకుండా ఆయన ఈ రో ఈ రోడ్డు ప్రారంభించినందుకు.
వీళ్ళందరూ వాకర్స్ క్లబ్ వీళ్ళందరూ అడిగిన మీదట fifteenth finance and general funds పెట్టి ఆరు కోట్ల పదిహేను లక్షలతో రోడ్డు వరకు శాంక్షన్ అయింది. సీసీ రోడ్డు వేయడం జరుగుతుంది. ఎన్ఐటి వరకు డబుల్ లైన్ రోడ్డు చేయమని సార్ చెప్పారు. ఎందుకంటే అక్కడ ఒక లుక్ అనేది రావాలని, అర్బన్ లుక్ రావాలని చెప్పి శశి వరకు అక్కడ నుంచి సింగిల్ లైన్ వెళ్తుంది. కొంత కొంత బిట్టు ఇటువైపు కూడా వేస్తే ఈ జంక్షన్ అంతా డెవలప్ అవుతుంది అని చెప్పేసి సారు సూచించిన మీదట అదేవిధంగా మనం సీసీ రోడ్డు ఈ రోడ్డు అరవై అడుగుల రోడ్డు చేయబోతున్నాం.
ఆరు కోట్ల పదిహేను లక్షలతోటి శాసనసభ్యులు వారి ఆధ్వర్యంలో మరి ఈ శశి కాలేజీ వరకు నన్నయ్య యూనివర్సిటీ, అలాగే high school, girls high school, అలాగే వాకర్స్ క్లబ్బు ఇవన్నీ కలిసేటట్టుగా భారీ ఎత్తున పెద్ద రోడ్డు ఈవేళ ఇక్కడి నుంచి సిమెంట్ రోడ్డు వేయడం జరుగుతుంది. అలాగే మరొక శుభ పరిణామం ఏంటంటే ఎస్వీఆర్ సర్కిల్ నుంచి డైరెక్ట్గా ఇక్కడ అరవై అడుగులు రోడ్డుని డెవలప్ చేస్తూ ఇటు కూడా రోడ్డు శాంక్షన్ కావడం మరి నిజంగా చాలా శుభ పరిణామం.
వెళ్ళే రోడ్డు, అలాగే గర్ల్స్ స్కూల్స్ కి, అలా నిట్టుకి, వాకర్స్ కి, అలాగే అప్పుడప్పుడు ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్ గా ఆడడానికి కానీ ఇలాగ పబ్లిక్ వాకర్స్కి వెళ్ళడానికి మంచి రోడ్డు. మా మిత్రులు బొలిశెట్టి శ్రీను గారు, అలాగే ఈతకోట తాతాజీ గారు, అలాగే మా మిత్రులు ఉలవల బాబుజీ గారు ఇలా ఆధ్వర్యంలో మన ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు గారు అయిన ఈ బొలిశెట్టి శ్రీనివాస్ గారు శంకుస్థాపన చేసి, అలాగే ఇంకా తాడేపల్లిలో ఇంపార్టెంట్ రోడ్స్ కూడా ఇక్కడి నుంచి ఎస్వి రంగారావు బొమ్మగల్లే రోడ్డు, ఇంకా ఇతర ఈవేళ శంకుస్థాపనలు చాలా ఉన్నాయి. ఈయన పదవి మొదలు కట్ట ముందు నుంచే ఈ తాడేపల్లిను ఎలా చేయాలని ఈ కూటమి తరపున ముగ్గురు కలిసి మాట్లాడుకుని తాడేపల్లిని దినదిన.